Audio Jungle.
Okay sir.
మొత్తం మా రేషన్ ఏ టు జెడ్
చూడండి.
వంద రూపాయలు కొనుగోలు శక్తి నోట్లో
అటే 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 కవర్ చేస్తా, అటే.
నేను చాలా బాగా చేస్తారు సార్.
మహేష్ అన్న ఒకసారి
కానీ ఓవరాల్గా సెవెన్ పర్సెంట్ వంద రూపాయలు ఏడు రూపాయలు ఇరవై వేల కోట్ల భారం జీఎస్టీ తగ్గింది కేంద్రానికి అనుగుణంగా ఈరోజు సూపర్ జీఎస్టీ అన్ని విషయాలు ఇవన్నీ కూడా తగ్గుతున్నాయి. మరి ఈ కొనుగోలు శక్తి ఏదైతే పబ్లిక్ పెరుగుతుంది, సేల్స్ మీకు పెరగాలి, ఈ రకంగా రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్ళాలని చంద్రబాబు గారు ఆకాంక్ష. అందరూ ఉన్నారుగా? Thank you. Happy happy ఉన్నారు మీరంతా? హ్యాపీ. Thank you.
Sir ఒకసారి.
ప్రజలందరికీ అర్థమయ్యా చెప్పడానికి ఈరోజు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ మంచి కార్యక్రమం. ఎలా అనిపిస్తుందమ్మా మీకు? సంతోషంగా ఉందా? ఏం కొన్నారు మీరు? ఎంత పడిందన్న బ్రష్? ఇరవై రెండు రూపాయలు. దీని మీద రూపాయిన్నర తగ్గింది. ఈ రకంగా మీ బ్రదర్ కొన్న బ్రష్ కానీ అదేవిధంగా సోప్స్లో కానీ వంద రూపాయలకి ఏడు రూపాయలు తగ్గడంలో ఈరోజు super G S T super savings super hit. ఏదైతే అద్భుతంగా పదిహేను నెలల్లో ముఖ్యమంత్రి ఈరోజు దీపావళి ముందే వచ్చింది. దీపావళి దీపావళి పండుగ ముందే వచ్చింది. ఎలా అనిపిస్తుంది అన్న? సంతోషంగా ఉన్నారా? ఈ ప్రభుత్వం ప్రతి విషయంలో పేదవాడికి దగ్గరగా, సామాన్యుడికి అనుకూలంగా అన్ని విధాలుగా ఆదుకోవటానికి అహర్నిశలు కృషి చేస్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా భవిష్యత్తు మూడు పాళ్ళుగా మొత్తం సమపాలుగా చేసుకుంటూ బ్రహ్మాండంగా నడుస్తుంది. మీ అందరి అభిమానం, మీ అందరూ బాగున్నారు కదా, సంతోషంగా ఉన్నారు. మీరు కూడా మీకు కూడా సేల్స్ పెరుగుతాయి. ఇప్పుడు సేల్స్ పెరుగుతాయి, కొనుగోలు శక్తి పెరుగుతుంది.
సార్.
ఓకే. మరి నిత్యావసర సరుకులు ప్రధానంగా ప్రతిరోజు అందరూ వాడుకునేది ఏదైతే పన్నీర్ కానీ, ప్రోడక్ట్ కానీ, అదేవిధంగా వెన్న కానీ, పన్నీర్ కానీ, ఈ రకంగా వీటన్నిటిలో కూడా ప్రతి వంద రూపాయలకి ఏడు రూపాయలు తగ్గింది.
అటు ఉంటే అబ్బా కదలు మాకు. అది ముందలే వెళ్ళిపోవాలి ముందుకి. నువ్వు వెనక్కున్నావు అని చెప్పి నేను వెనకాల ఉన్నా.
అన్నగారు, వీటి మూలన ఇప్పుడు సేల్స్ ఇంకా పెరుగుతాయా? మీకు ప్రజలకు కొనుగోలు శక్తి పెరుగుతుంది, మీకు కూడా సేల్స్ పెరుగుతాయి. సంతోషంగా ఉన్నారా? Super GST, super savings. Deepavali పండుగ మనకు ముందే వచ్చింది. ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు? బాగుందా? నచ్చిందా? Thank you very much. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అహర్నిశలు కృషి చేస్తారు. సూపర్ సిక్స్, సూపర్ సేవింగ్స్. ఈరోజు జిఎస్టీ ప్రధానమంత్రి గారు బ్రహ్మాండమైన ఆలోచనలో జిఎస్టీ టూ పాయింట్ అన్ని తగ్గించుకుంటూ వస్తున్నాం. అన్ని ధరలు బగబగమంటున్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో ధరలు దిగి వస్తున్నాయి. మంచి సుపరిపాలన మీ ఆశీస్సులు ఉండాలి. అందరూ సంతోషంగా ఉన్నారు. సేల్స్ పెరుగుతున్నాయి. పోయిన నెల నుంచి ఇప్పటికి ఇప్పటికి వీటి మూలాన పెరుగుతున్నాయా? హ్యాపీ ఉన్నారు అందరూ. చాలా సంతోషం అమ్మా. Thank you. Photo చేయండి మమ్మల్ని. సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ అద్భుతమైన ఆలోచన. భారతదేశ వ్యాప్తంగా కొన్ని దశాబ్దాలుగా ఒక వస్తువు పెరిగిందంటే ఇక పెరిగిన వస్తువు తరగదు, పెరిగిన వస్తువు ధర దిగిరాదు. కానీ ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆలోచనలో భాగంగా జిఎస్టీ టూ పాయింట్ ఓ దానికి ఆయన ఆలోచన వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దానికి ఆయన కూడా మద్దతు పలకటం, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో super GST super super savings కార్యక్రమంలో భాగంగా దీపావళి పండుగ ముందుగే రాబోతుంది. ప్రతి వంద రూపాయల కొనుగోలులో ఏడు రూపాయల ధర మినిమంగా తగ్గుతుంది. అదేవిధంగా పదమూడు రూపాయల వరకు వంద రూపాయల్లో తగ్గుతుంది. తద్వారా ఏమవుతుందంటే ప్రజలకి కొనుగోలు శక్తి పెరుగుతుంది. షాపుల వాళ్ళందరికీ కూడా ఏదైతే వెండర్స్ ఉన్నారో వారందరికీ సేల్స్ పెరుగుతుంది. ఈరోజు ఈ షాపులో చూడండి, ఇక్కడ నా చేతిలో పన్నీర్ కానీ పాల ఉత్పత్తులు కానీ ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఈ జిఎస్టీ సేవింగ్స్ ద్వారా ప్రతి నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ఈ రకంగా ఒక మంచి ఆలోచన చేసి ఎనిమిది వేల కోట్ల జిఎస్టీ ఆదాయాన్ని ప్రజల కోసం సాక్రిఫై చేసిన గొప్ప ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, పేదవాడి ప్రభుత్వం. సూపర్ సిక్స్ సూపర్ హిట్తో భాగంగా జిఎస్టీ కూడా సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదించడానికి ఈ రోజు పద్దెనిమిదో తారీఖు వరకు ఈ కార్యక్రమం తీసుకెళ్తున్నాం. ప్రజలందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఈ కార్యక్రమం తీసుకెళ్తున్నాం. వెండర్స్కి, షాపుల వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఈరోజు చంద్రన్న చల్లని చూపు ఇదే రకంగా ఈ సూపర్ సిక్స్ పథకాలు కానీ, ఈరోజు సూపర్ జిఎస్టీ కానీ, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం పది కాలాలు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నారు. ప్రజాభీష్టం మేరకు సంక్షేమం, అభివృద్ధి, భవిష్యత్తు మూడు సమపాలుగా చేసుకుంటూ అద్భుతంగా పరిపాలన సాగుతుంది. ప్రజలందరికీ కూడా ముందుగానే దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.